ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్కార పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. లోకమాత పిత పార్వతీ పరమశివ వీరభద్ర భద్రకాళి మాత నమో నమో. లోకమాత పిత పార్వతీ పరమేశ్వర జై సీతారాం, జై గంగామాత, జై భారత్ మాతకి జై. ఓం నమ శివాయ, హరి ఓం. ఇప్పుడు చూడన్న సోషల్ మీడియాలో అన్ని యూట్యూబ్ ఛానల్లో ఈరోజు కర్మ సిద్ధాంతం గురించి చెప్పే టైం ఆసనం, ఎందుకంటే దీని గురించి కూడా చెప్తున్నాను. ఈరోజు పవిత్ర జయరాము టీవీ సీరియల్ నటి త్రినయని సీరియల్ అందరికి గుర్తుంటుంది. తర్వాత చంద్రకాంత్, వీళ్ళిద్దరిది రిలేషన్ ఎట్లుంటుందంటే కర్మ సిద్ధాంతం ప్రకారము ఇదొక మనుషులు ప్రవర్తించే లక్షణాలు కానీ మానవుడు ఉండాల్సిన పద్ధతులు కానీ లేకే ఈ కర్మ సిద్ధాంతం ఎట్లుంటుందో వాళ్ళు బలి చేసుకునేది ఆ భగవంతుడు వీరభద్రుడు వేసిన చట్టం ఇది. ఈరోజు మనం విచ్చలవిడిగా మానవ విలువలను తుంగలో దొక్కుతూ నమ్ముకున్న భార్యను మోసం చేసి అడ్డదారిలో పోయి ఇదే కరెక్ట్ అనుకునే ఆ చంద్రకాంత్కి కానీ ఈరోజు ఇద్దరు పెళ్ళయ్యే పిల్లల్ని పెట్టుకొని భర్తని కూడా ఏదో కారణాలు చూపిస్తూ సర్దుకోపోయి సంసారం చేయకుండా తన వ్యక్తిగత స్వేచ్ఛ కోసం దాన్ని మళ్ళీ ఇంకో కోణంలో చూపించి ఆమె క్యారెక్టర్ ఏమో మనకు అర్థమవుతుంది. చిన్ని నా తమ్ముళ్ళ ఇట్లా ఇవన్నీ క్యారెక్టర్ పదాలు. ఇప్పుడు ఆమె కూడా కారణం, యాక్సిడెంట్ కారణం. ఇవన్నీ ఎట్లుంటాయంటే కర్మ సిద్ధాంతం. మనము ఈరోజు సానుభూతి తెలిపొచ్చు, చనిపోయిన వాళ్ళ గురించి మాట్లాడకూడదు, ఇవన్నీ మనము చెప్పే అర్హత లేదు మనకి. మనము శరీరం తీసుకునింది కర్మ తెంచుకునికి వచ్చామే, కొత్త కర్మలు చేయడానికి కాదు. ఈ కర్మలో మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెండ్లు, పెళ్ళైన తర్వాత భార్య, పిల్లలు, ఈ విధంగా కుటుంబాలకి కర్మ సిద్ధాంతం ప్రకారం మనం మార్చుకునే చూసుకోవాలి. కానీ మనం ఏ విధంగా సమాజానికి ఉపయోగం పడతాం, మన పిల్లల్ని ఏ విధంగా దిద్దాలి, ఇటువంటి కర్మలు చేసుకునే ప్రయత్నం చేయండి. మనం చేసే కర్మలో నీతివంతమైన జీవితం ఉండాలా, నిజాయితీ జీవితం ఉండాలా, ధర్మం ఉండాలా. ఆ శివుడు ఆజ్ఞ ప్రకారం ఏది శాసిస్తే అది చేసేదానికి సిద్ధంగా ఉండి మనం ముందుకు పోవాలి. శివుడు ఏం శాసిస్తాడు? మాంసం తక్కువ చేయమన్నాడు. ఎంత మాంసం తక్కువ శాకాహారంతో అంటే శరీరాలు అంత తేజస్సు ఉంటే ఆరోగ్యం ఉంటాయి. ఫస్ట్ మన శరీరం ఇన్ని రోగాలతో బీపీ షుగర్తో కారణం ఏమంటే కర్మ. ఒక మూగ జీవిని చంపి ఆ జీవాల్ని సచ్చిన శవాన్ని ఇంట్లో తెచ్చుకొని తినడమే పెద్ద కర్మ. ఇటువంటి ప్రతి ఒక్కరు ఇప్పుడు బాగా అలవాటైపోయింది. మాంసం తినుకోకుండా మనిషి లేకుండా తయారైపోతున్నారు. రాను రాను ఎట్లా అంటే మాంసం అంటే ఒక ప్రీతి అయిపోయింది. పండుగ ఎప్పుడు వచ్చింది కాదు, కర్రీ ఎప్పుడు వచ్చిందో చూస్తున్నారు. ఇవన్నీ కర్మ సిద్ధాంతాలన్నా ఎవరిని వదిలేది ఉండదు. మాకు భయం ఉంది స్వామి, మేము మానుకుంటాము, తక్కువ చేసుకుంటాము, మూడు సార్లు తినేవాడు ఒకసారి చేసుకుంటాము, ఒకసారి తినేవాడు పదహైదు రోజులకు ఒకసారి చేసుకుంటాము, యాభై ఏళ్ళు వచ్చిన తర్వాత మొత్తం మానుకునే ప్రయత్నం చేస్తామన్నప్పుడే శివుని దగ్గర మనకి ఆజ్ఞ ఉంటుంది. నన్ను ఇవన్నీ కర్మలు తెంచుకునేకి వచ్చాం కానీ కొత్త కర్మలు చేయడానికి కాదు. మనం మంచోళ్ళు ఉండొచ్చు, నిజాయితీ పరులు ఉండొచ్చు, కానీ ఒక జీవన సంపి తినే హక్కు మనకు లేదు. ఒక జీవన సంపి వాడు మాంసం అమ్మేవాడు కూడా ఎందుకు చంపుతాడు? నీవు తింటావంటే చంపుతాడు. ఆ చంపిన పాపం కూడా మనకే వస్తుంది. చంపిన కంటే చంపించిన ఎక్కువ వస్తుంది. ఇవన్నీ కర్మ సిద్ధాంతాలు ఉంటాయి. ఈరోజు పవిత్ర జయరాం గురించి కానీ చంద్రకాంత్ గురించి మాట్లాడుకుంటే సిగ్గుచేటు ఈ సమాజంలో. మనమేమి మృగాల లేకుంటే జంతువులాగా తయారైపోతున్నాం. అంటే భగవంతుడు ఒక బంధం పెట్టినాడు, పవిత్ర బంధం, పెళ్ళి అయిన పవిత్ర బంధం. నమ్మి భార్య వస్తే మళ్ళీ ఈ చంద్రకాంత్ అనే వ్యక్తి షూటింగ్లో పరిచయమైన త్రినయతో ఏదో ఇన్సిడెంట్గా ఏదో పరిచయం ఏర్పడితే దాన్ని మళ్ళీ జీవితం ఆయమ్మే అనుకుంటా వెనక ముందు ఆలోచించుకుంటా తను నమ్మిన భార్యని వదిలేసి ఆమెను కూడా ప్రేమ పెళ్లి చేసుకున్నాడు పెద్దలు నొప్పించి. కానీ భార్యకు మాట ఇచ్చి తాళి కట్టి తన భార్య పిల్లల్ని చూసుకున్నప్పుడు మాట ఇచ్చింటాం కదా, అవన్నీ తుంగలో దొక్కి కామంతో కూడుకుపోయింటుంది. కామక్రోధాలు పెరిగితే మనిషి ఇట్లా తయారయ్యేది. అంటే కష్ట సుఖాల్లో భార్య తోడుకుంటుంది, పవిత్ర జయరామ్కి కష్ట సుఖాల్లో భర్త తోడుకుంటాడు. ఇవన్నీ వీళ్ళు మర్చి వీళ్ళు తాత్కాలిక సుఖం కోసము, వీళ్ళు రాయల్ లైఫ్ కోసము ఇదే కరెక్ట్ ఇట్లే ఉంటాం అనుకోవడం అదే భ్రమ. ఈ వీరభద్ర యుగంలో ఇటువంటి సాగునన ఇది ఒక హెచ్చరిక. ఇప్పుడుండే అక్రమ సంబంధాలు పెట్టుకున్న భార్యాభర్తలు కానీ, గతి తప్పిన యువతి యువకులకు కానీ, గంజాయి తాగుతూ మత్తులో తూగుతున్న యువతి యువకులకు కానీ తస్మాత్ జాగ్రత్త. వీరభద్ర యుగంలో కర్మ సిద్ధాంతం నడుస్తుంది. మీరు వెలగల్లా మేము బాగా ఈ శరీరంతో కర్మ తెచ్చుకొని మేము మంచి పేరు తెచ్చుకొని వంశాలు వెలిగించుకొని మా తల్లిదండ్రుల పేరు నిలబెట్టుకొని మా జీవితము కొనసాగిస్తాము, మంచిగా కర్మ సిద్ధాంతం ప్రకారం మా జీవితాన్ని ధన్యం చేసుకుంటామంటే చెప్పినట్లేనండి. లేదు మేము ఇట్లే ఉంటాం ఇట్లే చేస్తామంటే ఆటలు సాగునన్న. ఇప్పుడు చూస్తున్నాం కదా, అర్ధాంతరంగా చావులు, ఆయుస్సులు తక్కువ అవుతున్నాయి, ఆరోగ్యాలు క్షీణిస్తున్నాయి, రకరకాల గందరగోళాలు ఉంటాయి. పూర్వజన సుకృతం వల్ల మీరు సౌకర్య కడుపులో పుట్టిండొచ్చు, జమీందారు కడుపులో పుట్టించవచ్చు, రాజకీయ నాయకులు ఉన్నతమైన రాజకీయ నాయకుల కడుపులో పుట్టిండొచ్చు. కానీ మీరు చేసే కర్మఫలాలు బట్టి జీవితాలు నాశనం అవుతానన్న. ఇండ్లు ఉంటాయి, బంగ్లాలు ఉంటాయి, కార్లు ఉంటాయి, ఆస్తులు ఉంటాయి, కోట్ల ఆస్తులు ఉంటాయి, కానీ మనుషులు ఉంటారు. నెక్స్ట్ ఏం కట్టుకుపోయింది పవిత్ర జయరాం? ఆమెను ఏదో అనుకుంటారు, కానీ సీరియల్ వేరే, జీవితం వేరే, రీల్స్ వేరే, రియల్ వేరే. ఆమెకి ఈయనతోనే కాదు, ఇంకా గతంలో కూడా చాలా సంబంధాలు కొనసాగినని పో రూమర్. ఎట్లా నమ్మి ఇప్పుడు చేతికొచ్చిన పిల్లలు కూడా ఎట్లా తయారైపోయినారంటే వాళ్ళకి అవసరం డబ్బులు ఇస్తే చాలు, తల్లిదండ్రుల గురించి మాట్లాడే సంస్కారం లేకుండా అయిపోతున్నది. ఇదే చంద్రకాంత్ భార్య ఒకసారి పోయి వాళ్ళ చేతికొచ్చిన దాదాపు కూతురు కొడుకు ఒక మాట చెప్పింది, మీ అమ్మకు చెప్పండి నాన్న, ఇట్లా నా భర్త ఇట్ ఇక్కడే ఉంటున్నాడు, ఐదేళ్ళ నుంచి నన్ను వదిలి అసలు ఇంటికి కూడా రావడం లేదు, సరిగా రావడం లేదు, పట్టించుకోవడం లేదంటే, మాకు ఈ అంకులే కావాలా, మా అమ్మ నాన్న మా మామ స్వేచ్ఛ అది అంటే ఎట్లా తయారైనారు పిల్లలు కూడా ఆలోచించాల. మీకు తండ్రి ఉంటాడు కదా, పోయి మీ తండ్రిని ఒప్పించి తల్లిదండ్రుని కలపాలా. ఇదిగా జీవితం. ఈరోజు మీ సుఖం కోసము, డబ్బు కోసము వేలు వేలు ప్యాకెట్ మనీ ఇస్తారని పిల్లలు కూడా ఎట్లా తయారవుతున్నారు చూడు. రేపు పొద్దున ఏం మెసేజ్లు పోతాయి ఇట్లా వాళ్ళ నుంచి సమాజంకి. ఇప్పటికే యువతి యువకులు భ్రష్టు పట్టిపోతున్నారు. గంజాయికి, మత్తు పదార్థాలకు అలవాటు పడి జీవితాలు నాశనం చేసుకుంటారు. ఒక పక్క యువతులు గతి తప్పుతున్నారు కొంతమంది. అసలుకి కొన్ని హాస్పిటల్లో ఎంక్వైరీ చేసి కొన్ని చేస్తుంటే కొన్ని పెళ్లి కాకుండా గర్భం తీసుకున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది పెరిగిపోయినారు. ట్యాబ్లెట్లు వాడే వాళ్ళు ఎక్కువైపోయినారు. ఈరోజు ఒకప్పుడు మానం అంటే ప్రాణం ఉండే స్త్రీలు ఎక్కడా, ఇప్పుడు ప్రాణం అంటే మానం అనేది ఎక్కడ ఉంది మీరే చూస్తున్నారు. అసలు శీలం లేకుండా తయారైపోతుంది కొంతమంది. ఈ స్త్రీలు తెలుసుకోవాలమ్మా, మీరు మీకు మీరు సముదాయించుకోవాలా, మీకు మీరు మీ ఆత్మకి చెప్పుకోవాలా. ఎందుకంటే ఆ భగవంతుడు సమాధానం చెప్పాలి. మీరు మీ అంతరాత్మకైనా ఉంటుంది కదా ఒక అంతరాత్మ, మీ శరీరం ఎట్లుండదు అనేది. క్షణికావేశంలోన, ఆకర్షణలోన, డబ్బు కోసమో, లేకుంటే మోహం కోసమో, ఈ కామం కోసమో, ఇవన్నీ క్షణికావేశాల కోసం ఒక్కసారి శరీరాన్ని చెడుపుకుంటే దానికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు ఎంతమందిని మోసం చేసినా, కట్టుకున్న భర్తను మోసం చేసినా, సమాజాన్ని మోసం చేసినా ఆ శివునికి సమాధానం చెప్పాలి. మా ఆయన వీరభద్రయుగంలో భ్రష్టు పట్టిన రాజకీయ నాయకుల్ని, లయదప్పిన రాజకీయ నాయకులు నాయకుల్ని, స్త్రీ పురుషుల్లో కూడా స్త్రీ విలువ పురుషునికి తెలియడం లేదు, పురుషుల విలువ స్త్రీకి తెలియడం లేదు. స్త్రీలు కూడా సర్దుకొని పోతే అన్ని పరిష్కారం అయితే మీ చేతిలో ఉంది. ఒకప్పుడు భారతదేశం వెలగాలన్నా, సాంప్రదాయాలు వెలగాలన్నా అప్పట్లో అమ్మమ్మలు అవ్వలు అందరూ వాళ్ళు చాలా ఓపికస్తులు, ధర్మాత్ములు. ఎంత కొట్టినా కూడా ఎంత మర్యాద కాపాడుకుంటే ఈరోజు వాళ్ళు ఆ సంస్కారంతో ఉండారు కాబట్టి ఈరోజు వరకు తాత వాళ్ళు కానీ నాయన వాళ్ళు కానీ వాళ్ళ కుటుంబాలు వెలిగినాయి, ఉమ్మడి కుటుంబాలు వెలిగినాయి, సర్దుకొని పోయినారు కాబట్టి, సర్ది చెప్పినారు కాబట్టి పెద్దలు. ఇప్పుడు ఏది లేదు. క్షణికంలో కొట్లాట్లు, క్షణికంలో ఒక సంవత్సరం ఉండేటివి విడాకులు, వాళ్ళ సహజీవనాలు, లివింగ్ రిలేషన్స్ అన్నీ విచ్చలవిడిగా తయారైపోయింది. ఘోరకాలు నడుస్తుంది కాబట్టి మనం అమెరికాలాగా తయారైపోతున్నాం. మన భారతదేశ సాంప్రదాయాలు ఎక్కడ పోతున్నాయి? ఇదొక ఫ్యాషన్ అయిపోయింది. ఇంగ్లీష్లో బ్రో, మమ్మీ, డాడీ, ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు వదిలేసి అమ్మ, నాన్న, చెల్లి, అక్క ఇటువంటి ఘోరమైన మాటలు నేర్చుకోవాలి. అదే ఫ్యాషన్. అది సాంప్రదాయాల్ని, గౌరవాన్ని, భారత భాష అమృత్ మన తెలుగు భాషని దాంట్లో మధురాన్ని ఆస్వాదించండి. అవసరం కొద్దీ చదువుకోండి, ఎవరు వద్దంటే హిందీ చదువు, హిందీ రాసుకోవచ్చు, హిందీ చదువుకోవచ్చు, హిందీలో మాట్లాడవచ్చు, ఇంగ్లీష్లో మాట్లాడవచ్చు. కానీ అది కాదు భాష. సంస్కారం లేని భాష మనకు అవసరం లేదు. అవసరానికి ఏదో ఉపాధి కోసం పెట్టినారు, అది కూడా మనం చేసుకుంది, మన రాజకీయ వ్యవస్థ చేసింది. ఒకప్పుడు ఈ లండన్, బ్రిటిష్ అందరూ మన దేశానికి బ్రతకడానికి వచ్చినారు ఈ బ్రిటిష్ వాళ్ళందరూ. ఇప్పుడు వాళ్ళ దగ్గర మనం పోతున్నామంటే మన వ్యవస్థలు అట్లున్నాయి. కానీ మన ఆయన వీరభద్ర వీరభోగ వసంతరాలు వచ్చి అన్ని దిశానిర్దేశంతో భారతదేశం విశ్వగురు ఎట్లా చేస్తారో అన్నీ చూస్తారు. ఈరోజు మోడీ ద్వారా జరిపించింది కొద్దిగే, పావులా కూడా జరగలేదు. ఎందుకంటే మా నాన్న వచ్చేటానికి టైం టైం పట్టింది కాబట్టి ఇంతవరకు వీళ్ళతో నడిపించినాడు, యోగితోనా మోడీతోనా తను అనుకున్న నాయకులతోనా. ఇప్పుడు మన ఆయనే దిగుతున్నాడు. మన ఆయన వచ్చే దిశానిర్దేశంతో ఈ భారతదేశాన్ని పాలించి విశ్వగురు ఎట్లా చేస్తాడో, గతి తప్పిన యువతి యువకుల్ని ఎట్లా బుద్ధి చెప్తాడో, స్త్రీ పురుషులు మరసంగా సర్దుకొని తప్పు తెలుసుకొని గుణపాఠంగా మారి మన జీవితాన్ని వెలిగించుకుంటారో, ఇదే గ్యారెంటీ అనుకుంటే మాయలో ఉంటే వీళ్ళ జీవితంలో ఆదర్శ వీళ్ళని చూసుకోండి. ఉదాహరణకి మీరు సాక్షిగా పవిత్ర జయరాం ఏం సుఖపడింది, చంద్రకాంత్ ఏం సుఖపడినాడు, మధ్యలో భార్య అతని భర్త పిల్లలు అన్యాయం అయిపోయినారు, ఇక్కడ భార్య పిల్లలు అన్యాయం అయిపోయారు. వీళ్ళ కామక్రోధాలకి ఇది బంధమారా? ఇది కామంతో కొట్టుకున్న బంధాన్ని పవిత్రంగా చూడొద్దండి. ప్రేమ అంటే ఏం తెలుసా? పుట్టిన తర్వాత త ఒక జ్ఞానం వచ్చిన తర్వాత తల్లిదండ్రులను ప్రేమించాలా, చదువుకునేటప్పుడు గురువుని ప్రేమించాలా. ప్రేమ అంటే మధురమైందిరా. తర్వాత పెళ్ళైనాక భార్యను ప్రేమించాలా, తర్వాత భార్య పిల్లల్ని ప్రేమి పుట్టి పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల్ని ప్రేమించాలా, తర్వాత ఈ సమాజం నీకు ఇచ్చిన సమాజాన్ని ప్రేమించి నీకు మంచి ఆరోగ్యవంతమైన ధర్మమైన మంచి భావితరానికి నీ పిల్లల్ని భావితరానికి మంచి పౌరులుగా దిద్ది ఇచ్చి ఇవ్వాలి. ఇది మనం రుణం తెంచుకోవడం అంటే శివయ్య దగ్గర. ఇవన్నిట్లో మనం మాయలో పడి ఈ మాంసంతోనే ఎక్కువ కర్మ శరీరాలు నశించిపోతున్నాయి. బీపీ షుగర్లు, హార్ట్ అటాక్లు, హార్ట్ సర్జరీలు, కిడ్నీ జబ్బులు, కాళ్ళ నొప్పులు, కిడ్నీ నొప్పులు, క్యాన్సర్, ఇవన్నీ కర్మలు బట్టి వస్తున్నారు నాయన. కానీ ఫస్ట్ ఇది తగ్గించుకొని శాకాహారానికి అలవాటు పడండి. శివయ్య ఇచ్చింది మనకి శాకాహారమైన జీర్ణ వ్యవస్థను ఇచ్చాడు. మనం దాంట్లో అన్ని దూరుకొని రకరకాల అన్ని దూరి అజీర్ణ జీర్ణ వ్యవస్థ నాశనం చేసుకుంటున్నాం. తర్వాత అరక్క గ్యాస్ ట్రబుల్ అన్నీ వస్తున్నాయి. ఇది మందిగా తిండి, శాకాహారమైన తిండి. దున్నపోతులు ఏం తిని బలంగా ఉన్నాయి, ఏనుగులు ఏం తిని బలంగా ఉన్నాయి, ఒంటెలు ఏం తిని బలంగా ఉన్నాయి, ఈరోజు పశువులు ఏం తిని పాలిస్తున్నాయి, ఇవన్నీ మీరు తెలుసుకోవాలి మనుషులు. గుర్రం ఏం తిని స్ట్రాంగ్గా ఉంటుంది చెప్పు. మనం అంటాం బలంగా వస్తుంది, బలం బలం అని. ఒక జీవిని చంపి తింటే కర్మ వస్తుందిరా, కర్మ వస్తుంది, బలం రాదు వచ్చేది, కర్మ వస్తుంది, రోగాలు దరిద్ర సమస్యలు వస్తాయి. తస్మా జాగ్రత్త. మీరు ఒకటి పవిత్ర జయరామ్ గారిది చంద్రకాంత్ మనకు ఒక గుణపాఠం. రాబో రోజుల్లో హెచ్చరిక తీసుకోండి. వీరభద్ర యుగంలో ఇటువంటివి ఇంకా చాలా జరుగుతాయి. ఎందుకంటే ఇవన్నీ కలుపు మొక్కల్లాగా సమాజంలో ఇటువంటి వాళ్ళు చూసి మిగతా వాళ్ళు మార్చుకోండి. ఎవరు శాశ్వతం కాదు జీవితం. మనం వచ్చింది కర్మలు తెంపుకోవడానికి, కర్మలు పెంచుకోవడానికి కాదు. ఈ వీరభద్రుడు ఎవరిని వదలనా, రాజకీయ నాయకులను వదలడు, గతి తప్పిన స్త్రీలను వదలడు, గతి తప్పిన యువతులను వదలడు, గతి తప్పిన యువకులను వదలడు, గతి తప్పిన అన్ని ఆర్థిక సమాజంలో ఏ విధంగా చీడ పురుగులై ఎంతమందిని నాశనం చేయాలని చేస్తే అందరినీ దేశద్రోహుల్ని, అరాచక శక్తులను అందరిని అంతం చేస్తాడు మన ఆయన వీరభద్రుడు. వచ్చిందే మన ఆయన ఎందుకరా? అందుకే కర్మ సిద్ధాంతం నడుస్తుంది. జాగ్రత్తగా ఉండండి. భార్య ఎంత పవిత్రంగా ఉండాలనుకుంటామో భర్త అనుకుంటాడు, భర్త ఎంత పవిత్రంగా ఉండాలో భార్య అనుకుంటాడు. దాన్ని మసులుకొని వెలగండి. ఒకప్పుడు ఆ ధర్మం పట్టుకున్నారు కాబట్టి శ్రీరామచంద్రుడు మనకు ఆదర్శం, ఏకపత్నివ్రతుడు అయినాడు. సీతమ్మ మనకు ఆదర్శము. పరపురుషుడు సంవత్సరం రోజులు శ్రీలంకలో పెట్టుకొని నిన్ను రాణి చేసుకుంటానన్నా కూడా ఆమె పతివ్రతని ప్రకటించి ఎట్లా చేసిందో సీతను ఆదర్శంగా తీసుకోండి. ధర్మమేలైన రాముని ఆదర్శం తీసుకోండి. వాళ్ళ పది పర్సెంట్ మార్చుకున్న చాలు, మన జీవితం వెలిగిపోతుంది అన్నిట్లోనూ. జై వీరభద్ర నమో మరియు.